మనకు కార్తీక మాసం అనగానే గుర్తొచ్చేది ఫస్ట్ అన్ని దీపాలు అనమాట. ప్రతిరోజు కార్తీక మాసం నెల రోజులు చేసే వాళ్ళు ఉంటారు. అలా కార్తీక మాసంలో పూజ చేసే వారికి ఎన్నో ఒత్తులు అవసరం ఉంటాయి. కొందరైతే బయట నుంచి కొని తెచ్చుకుంటారు. ఇంట్లో బయట అంటే ఆఫీస్లోకి వెళ్ళే జాబ్ చేయకుండా ఇంట్లో ఉండే వారికి అయితే చేసుకోవడానికి కుదురుతుంది. ఇంకా మెయిన్గా నేనైతే ప్రతిసారి ఈ కార్తీక మాసానికి ఒత్తులు నా చేత్తోనే రెడీ చేసుకుంటాను. అవి పువ్వొత్తులు పువ్వొత్తులు చేస్తాను, తర్వాత పొడవొత్తులు కూడా చేస్తాను. పువ్వొత్తులు ఏమో ఉసిరికాయల పైన దీపాలు పెట్టడానికి అవసరం ఉంటాయి. అసలు నెలంతా పెడతాం కాబట్టి చాలా ఒత్తులు అవసరం ఉంటాయి. ఎక్కువగానే ఒక్కసారిగా చేసి పెట్టుకుంటే బాగా సరిపోతుంది, నెలంతా మరి ఇబ్బంది ఉండదు. పొడవొత్తులు కూడా మనం ఉసిరికాయలు లేనప్పుడు నార్మల్గా దీపాలు పెట్టడానికి కూడా పొడవొత్తులు చాలా అవసరం ఉంటాయి. ఇంకా ఇంట్లో కూడా దీపారాధనకు అవసరం ఉంటాయి. ఈ కార్తీక మాసంలో ఏది చేసినా కూడా ఎంతో పుణ్యం దొరుకుతుంది. అది మనం కార్తీక పురాణంలో వినొచ్చు, చదువుకోవచ్చు కూడా. కార్తీక పురాణం బుక్ చదివితే కూడా తెలుస్తుంది. ఇప్పుడు ఇంకా స్మార్ట్గా ఉంది కాబట్టి మనం ఫోన్లో కూడా పెట్టుకొని వినొచ్చు. హ్యాపీగా వింటే కథ ఏంటో తెలుస్తుంది, మనకు ఏది చేస్తే ఏం జరుగుతుంది అనేది కూడా చాలా తెలుస్తాయి. సో అందరూ తప్పకుండా కార్తీక పురాణం అయితే చదువుకోవాలి. చదవలే చదవడానికి వీలు కాని వాళ్ళు వింటే సరిపోతుంది. ఇంకా మూడు వందల అరవై ఐదు రోజులు పౌర్ణమి రోజు గుత్తి దీపం, ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఒక డే, అందరికీ తెలుసు. ఆ రోజు చాలా ఉపవాసాలు చేసి ఎంతో శ్రద్ధగా చేస్తారు. మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా కట్ట కట్టేసి బయట అమ్ముతూ ఉంటారు, కానీ నాకు అస్సలు తృప్తిగా ఉండదు, నా చేతితోనే చేస్తాను. అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు చేయడానికి ఎంతో సమయం పడుతుంది. అన్ని ఒత్తులు ఎలా చేస్తారు, దీనికన్నా కొనడమే బెటర్ అని ఎంతోమంది అనుకుంటారు, కానీ అసలు చాలా ఈజీ. మొత్తము తాడులాగా దూదినంత పేని ఆ చేతికి ఇటువైపు అటువైపు ఒకటి రెండు మూడు అని చెప్పేసి అలా యాభై చేస్తే ఫస్ట్ అలా యాభై చేస్తే వంద అవుతాయి. ఎందుకు అంటే యాభై చేసి మధ్యలో కట్ చేయాలి, అంటే కొనలకు కాకుండా రెండిటికి మధ్యలో కట్ చేస్తే ఇక్కడ ఇరవై ఐదు కొనలు, అరవై ఐదు ఇరవై ఐదు కొనలు, తర్వాత అటుపక్క కూడా ఇరవై ఐదు కొనలు ఇరవై ఐదు కొనలు, మొత్తం వంద అవుతాయి అన్నమాట. ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఇలా ఒక హాఫ్ అన్ అవర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ ఈజీగా చేసుకోవచ్చు. ఇలా నెలకు సరిపడా అన్నీ ముందే రెడీ చేసుకుంటాను. ఓం నమః శివాయ.